హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Ramakrishna tarot. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ఆల్ అని క్లిక్ చేయండి. నా వీడియోస్ అన్నీ మీకు అవైలబుల్లోకి వస్తాయి. సరే, నేను ఏం చెప్తున్నానంటే మీకు నచ్చితేనే నా వీడియో చూడండి అండి. అంటే దీని గురించి నేను తర్వాత మాట్లాడతాను. నచ్చితేనే వీడియో చూడండి, లేదంటే స్క్రోల్ చేసి అంటే పైనకి వెళ్ళిపోండి, నా వీడియో చూడకండి. ఓకే, ఈ విషయం ఎందుకన్నా అక్క అంటే నేను తర్వాత చెప్తానండి. ఓకే, నేను అంటే ఎవరిని ఉద్దేశించి కాదు, ఈ విషయాన్ని నేను తర్వాత మీకు పోస్ట్ చేస్తాను. ఈరోజు ఈ వీడియో ఎవరైతే ప్రజెంట్ ఇప్పుడు చూస్తున్నారో వాళ్ళ కోసమే నేను చెప్తున్నా. ఏంటంటే మీరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారా, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నారా నాకు తెలియదు. మీ పర్సన్కి మీరు సెకండ్ ఛాన్స్ ఎందుకు ఇచ్చాను, సెకండ్ ఛాన్స్ ఎందుకు ఇచ్చాను అని ఇప్పుడు ఫీల్ అవుతున్నారండి, బాధపడుతున్నారు. అరేంజ్డ్ మ్యారేజా లవ్ మ్యారేజా చేసుకున్నారు, చేసుకుని సెకండ్ ఛాన్స్ ఎందుకు ఇచ్చారు, మరి ఎందుకు బాధపడుతున్నారు చూద్దామా. మీరు బాధపడుతున్నారు, సెకండ్ ఛాన్స్ ఇచ్చానని ఎందుకు ఇచ్చాను, అప్పుడే సెకండ్ ఛాన్స్ ఇవ్వకపోతే మంచిగా ఉంటుండే కదా, ఎందుకు ఇచ్చి బాధపడడం దేనికి, ఈ నరకం దేనికి అని ఆలోచిస్తున్నారు. మరి ఎందుకు ఆలోచిస్తున్నారండి? మీ పర్సన్కి మీరు సెకండ్ ఛాన్స్ ఇచ్చి చాలా స్ట్రబుల్ అవుతున్నారు, స్ట్రబుల్ ఫేస్ చేస్తున్నారు. ఎందుకు స్ట్రబుల్ ఫేస్ చేస్తున్నారు? దీనికి ముందు మీతో చాలా విషయాలు నేను షేర్ చేసుకోవాలి, నేను తర్వాత చెప్తానండి. Okay, thank you, thank you so much. చూడండి, ప్రజెంట్ అయితే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు మీరు. మీ హార్ట్ ఎవరో బ్రేక్ చేసిరంటే మిమ్మల్ని బాధ పెట్టిరు, ఇబ్బందులు పెట్టిరు, ఇంకా చాలా మీ హార్ట్ అయితే బ్రేక్ అయిపోయింది. Okay, bottom of the deck చూద్దాం. మరి మీరు ఇట్లా ఎందుకు అనుకుంటుర్రు? మీరు లవ్ మ్యారేజ్ కావచ్చు, అరేంజ్డ్ మ్యారేజ్ కావచ్చు, మరి గిట్ల ఎందుకు అనుకుంటుర్రు? మరి మీ పర్సన్కి మీరు సెకండ్ ఛాన్స్ ఇచ్చి తప్పు చేసిన అనే ఫీలింగ్ మీకు ఎందుకు వస్తుందండి? చూసేద్దామా. Thank you universe, thank you God, thank you angels. మంచి మెసేజ్ ఇవ్వండి. ఎవరో పెట్టారండి, నాకు సబ్స్క్రైబ్ చేయడం రాదు, సబ్స్క్రైబ్ అనడం రాదు, అట్లా ఇట్లా అని చెప్పేసి. ఓకే, thank you. అందరి మెసేజ్లు కూడా చాలా thank you, thank you so much అండి. సరే, వీడియోనే చెప్తాను, కామెంట్ల గురించి కాదు.
తర్వాత మాట్లాడు. ఇగో ఇట్లా బాధపడుతున్నానండి. ఇక్కడ చూడండి, నైన్ ఆఫ్ సోర్స్ వచ్చింది. నైన్ ఆఫ్ సోర్స్ వచ్చింది. 9 కత్తుల మధ్యలో మిమ్మల్ని ఇట్లా అంటే ఇబ్బందుల మధ్యలో, ఇరకాట్ల మధ్యలో కట్టిపడేసినట్టు. లాంగ్వేజ్ చేంజ్ చేసుకోమంటే నాకు రావట్లేదండి, నేనేం చేయాలి? నా లాంగ్వేజ్ నేను ఎట్లా చేంజ్ చేసుకోవాలి? సరే, 10 కత్తుల మధ్యలో మిమ్మల్ని కట్టిపడేస్తే ఎట్లుంటారో అంత భారంగా మీరు ఇప్పుడు సెకండ్ ఛాన్స్ ఇచ్చి మీ భార్యకి కానీ, భర్తకే కానీ, గర్ల్ ఫ్రెండ్కే కానీ, బాయ్ ఫ్రెండ్కే కానీ ఎందుకు ఇచ్చిన, మళ్ళీ నేను ఫర్గివ్నెస్ ఇచ్చి తప్పు చేసిన అనే ఫీలింగ్లో ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పెంటికల్ వచ్చిందండి. చూడండి, పెంటికల్స్ వచ్చినాయి. 7 ఆఫ్ పెంటికల్ అంటే, పెంటికల్ అంటే మీరు డబ్బు గురించి చాలా స్ట్రబుల్ అవుతున్నారు. ఇక్కడ ఆలోచిస్తారు, దీనంగా చూస్తారు, దీనంగా చూస్తూ దీనమైన స్థితిలో ఉన్నారు, దీనంగా చూస్తున్నారు. డబ్బు గురించి అయితే మీ ఇద్దరి మధ్యలో సంఘర్షణ జరుగుతుందండి. బహుశా డబ్బే ముఖ్య కారణమైనట్టు అయి ఉండొచ్చు, డబ్బు పిచ్చి అయి ఉండొచ్చు, అందువల్లనే ఇవన్నీ వస్తుండొచ్చు నాకు తెలిసి. ఓకే అండి. The hermit వెతుక్కుంటున్నారు. దేనికోసం వెతుక్కుంటున్నారు? మీ జీవితంలోకి హ్యాపీ మూమెంట్స్ ఎప్పుడు వస్తాయి, నేను మంచిగా ఎప్పుడు ఉంటా, నేను సంతోషంగా ఎప్పుడు ఉంటా, నేను ఎప్పుడు మంచిగా ఉంటా, నా లైఫ్ ఎప్పుడు మారుతుందని ఎదురు చూస్తున్నారు. ఇగో ఇట్లనైతే మీరు నిద్రలేని రాత్రులు, ఇబ్బందులు, కష్టాలు, వచ్చింది చెప్తాం. ఎట్లా అంటే గిడేం కనిపిస్తుందో గదే చెప్తా. నాకు ఈ వీడియో చేస్తున్నా కానీ నాకు అవే గుర్తుకొస్తున్నాయి. సరే పోనీ తర్వాత మాట్లాడదామని. ఇట్లా నిద్రలేని రాత్రులు, ఇట్లా ఇబ్బంది పడుకుంటూ, స్ట్రబుల్ పడుకుంటూ, స్ట్రబుల్ ఫేస్ చేసుకుంటూ నా లైఫ్లోకి ఆనందం ఎప్పుడు వస్తుందని మీరు ఎదురు చూస్తున్నారు. ఆడవాళ్ళే కావచ్చు, మగవాళ్ళే కావచ్చు. The empress అంటేనే ఒక రాణి లెవెల్లో అంటే ఉండాలి అనుకున్న మీరు ఇప్పుడు రాణి లెవెల్లో, రాజు లెవెల్లో ఉండాలి అనుకున్న మీరు చాలా బాధపడుతున్నారు, చాలా ఇక్కడ బాధపడుతున్నారు, బాధ ఫేస్ చేస్తున్నారు. కానీ మీరు అనుకుంటారు నా జీవితంలో సంతోషం ఎప్పుడు వస్తుందని. వస్తుందండి, మీ జీవితంలో సంతోషం ఖచ్చితంగా వస్తుంది. మీరు అంతగానో బాధపడాల్సిన అవసరం లేదు, అంత ఏమంటారు అల్లరి పడకుర్రి. ఓకే, టవర్ మూమెంట్ వచ్చింది. టవర్ మూమెంట్ వచ్చిందంటేనే మీ సమస్యలకన్నిటికీ పరిష్కారం ఇక్కడ అంటే ఏదో మెరాకిల్ జరగబోతుంది, బాంబ్ బ్లాస్టింగ్ అన్నట్టు. బాంబ్ బ్లాస్టింగ్ అంటే తర్వాత ఖచ్చితంగా రీయూనియన్, మీ ఇబ్బందులకు, ఇక్కట్లకు, సమస్యలకు సొల్యూషన్ అయితే వస్తుందండి ఖచ్చితంగా. మీరు ఏమనుకుంటున్నారో గదైతే జస్టిస్ అయితే వస్తుంది. ఇక్కడ 4 ఆఫ్ పెంటికల్ లవ్ ఆఫర్ పట్టుకొని కూర్చున్నారు, జగిలైతున్నారు. ఇటా ఇటా సావా రేవా ఎటు పోదు ఏం కథ, నా పరిస్థితి ఏంది, నేను అయ్యవ చెప్తే వినకుండా లగ్గం చేసుకుంటుని, ఏమంటారు ఇంటి వాళ్ళు చెప్పినా బయట వాళ్ళు చెప్పినా ఫ్రెండ్స్ చెప్పినా ఎవరు చెప్పినా లవ్ మ్యారేజ్ అయితే అట్లా అనుకుంటుంది. అయ్యో లవ్ మ్యారేజ్లో అయితే అట్లా ఫీల్ అవుతారు. అరేంజ్డ్ మ్యారేజ్ ఎవరైతే చేసుకున్నారో వాళ్ళేం ఫీల్ అవుతారు అంటే, నేను నా లవర్ని అంటే ఎంట తెప్పించుకొని చేసుకొని వాళ్ళు మగ చూసేవాళ్ళు గల్లైతే అంటే జెన్ ఇది చూసేవాళ్ళు ఆడవాళ్ళైతే మగవాళ్ళ కోసం, మగవాళ్ళు అయితే ఆడవాళ్ళ కోసం, గర్ల్ ఫ్రెండ్ అయితే బాయ్ ఫ్రెండ్ కోసం, బాయ్ ఫ్రెండ్ అయితే గర్ల్ ఫ్రెండ్ కోసం అండి. ఇంతే, ఇంతకు మించి నేను ఏం చెప్పలేను. ఏమనుకుంటారంటే ఇట్లా జగిలవుతారు. నేను లవ్ మ్యారేజ్ అయితే ఎందుకు పెద్దల మాటలు వినకుండా లవ్ మ్యారేజ్ చేసుకున్నా, ఇదంతా బాధ అయింది నాకు, ఇదంతా ప్రాబ్లం అయింది, నేను ఎందుకు ఇంత ప్రాబ్లం ఫేస్ చేయాలి, నేను ఆ రోజు చెప్పినట్టు వింటే నాకు ఈరోజు గీయాల ఈ పరిస్థితి రాకపోవు కదా, ఎందుకు నాకు ఈ గోస, ఎందుకు నాకు ఈ బాధ అని మీరు ఇలా బాగా అల్లరపడుతుర్రండి. మీరు ఈరోజు మస్తు స్ట్రబుల్ అవుతారు, మస్తు ఇరిటేట్గా ఫీల్ అవుతారు, మీ మీద మీకే ఇరిటేషన్, ఫ్రస్ట్రేషన్ అన్నీ వస్తున్నాయి. అండ్ అట్లనే అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళైతే నా లవర్ని నా చుట్టూతో తిప్పించుకొని అనవసరంగా నేను నన్ను కోరుకొని వచ్చిన దాన్ని వదిలిపెట్టుకొని వేరే దాన్ని వెనుక పోయి నేను గింత బాధలు పడితేనే, గింత బాధలు ఫేస్ చేయబడితేనని దేని గురించి నేను వేరే వాళ్ళని అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకోవాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు నేను ఇంత బాధపడాల్సి వస్తుంది. బహుశా వాళ్ళ కన్నీరే ఉసిరే నాకు కలగచ్చు అని ఈ రెండు విషయాలలో మాత్రం మీరు ఖచ్చితంగా జిగులవుతారని అయితే నేను చెప్పగలుగుతానండి. ఓకే, నేను చెప్పేది just love cum arranged marriage చేసుకున్న వాళ్ళ గురించి. సెకండ్ ఛాన్స్ ఎందుకు ఇచ్చిన నేను అని ఫీల్ అవుతారు మీరు. ఇప్పుడు నేను మళ్ళా నా జీవితంలోకి ఎందుకు రానిచ్చుకుంటుని, ఈమెకు సెకండ్ ఛాన్స్ ఎందుకు ఇస్తుని అని మీరు బాధపడుతారు. అది అంతింత బాధ కాదు మరి, చాలా బాధ. చూద్దాం.
ఇట్లా త్రీ ఆఫ్ వాన్స్ ఎదురు చూస్తున్నారండి. బొటమ్ ఆఫ్ the deck ఎదురు చూస్తున్నారు. నాకు ఇప్పుడు ఎప్పటి నుంచో పుట్టుకతో వచ్చిన లాంగ్వేజ్ పోగొట్టుకోవాలంటే నేను పోగొట్టుకోలేను కదండి. వాళ్ళ కోసం అట్లా మారు, వీళ్ళ కోసం ఇట్లా మారు, మీకోసం గట్ల మారు అంటే గిడ ఏదొస్తే గది తీసుకోర్రి, మీకు చూడబుద్ధి అయితే చూడుర్రి, వద్దనుకుంటే మానేయుర్రి, ఓకేనా? నేను చూడమని మిమ్మల్ని అయితే ఇబ్బంది పెడతలేను కదా, మరి నన్ను మీరు ఎందుకు ఇబ్బంది పెడుతుర్రు? మీకు చూడాలనిపిస్తే చూడండి, చూడొద్దు అనుకుంటే చూడకండి. అవతల మనిషి కూడా మీలాగా ఒక మనిషి అని గుర్తించండి ఫస్ట్. ఒక్కొక్క మాట ఒక్కొక్కలాగా పెయిన్ని క్రియేట్ చేస్తుంది ఫస్ట్ థింగ్. వాళ్ళని వీళ్ళని చూసి అంటే కాపీ కొట్టాల్సిన అవసరం లేదు. నా మైండ్కి ఏదొస్తే నేను అదే మాట్లాడుతున్నాను. జస్ట్ మీకు నచ్చకపోతే నా ఎంటర్టైన్మెంట్ కోసం నేను చేసుకుంటున్నాను అనుకోండి, ఓకే? నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను వాచ్ చేస్తున్న వాళ్ళ కోసమే చేసుకుంటున్నా అనుకోండి, ఓకేనా? Thank you so much అందరికీ కూడా. క్లారిఫికేషన్ చూద్దాం. మధ్య మధ్యలో మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నందుకు సారీ అండి. చెప్తా ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు అక్క, నేను చెప్తా. ఎస్ ఆఫ్ వాన్స్, మీరు గతంలోనైతే మంచిగా అంటే లవ్ చేసి లైఫ్లోకి అంటే మస్తు ప్రేమించి చేసి మీ లైఫ్లోకి ఆహ్వానించారు మీ పర్సన్ని, తనే ప్రపంచంగా భావించారు. The world card, తనే ప్రపంచం, మీ ప్రపంచంలో తనే ఉంది, ఇంకెవరద్దు అని చెప్పేసి అనుకున్నారు. ఇక్కడ చూడండి, రాణి లెవెల్లో ట్రీట్ చేసారు. ఒక అమ్మ, ఒక తల్లి, ఒక రాణి, ఒక నేచర్, అంటే మీ ప్రపంచమే తను అనుకొని మీరు అనుకున్నారు. కానీ ఇక్కడ చూడండి మీ పరిస్థితి ఇప్పుడు ఎట్లుంది. నైన్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. మూన్ అంటేనే మీరు నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారని అర్థం. నెగిటివ్ ఎనర్జీ అంటే నిద్రలేని రాత్రులు, ఇబ్బందులు, కష్టాలు, సమస్యలు ఈ సెకండ్ ఛాన్స్ ఇచ్చి ఈ లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కానీ అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కానీ ఈ సెకండ్ ఛాన్స్ నేను ఇచ్చి నేను గింత బాధపడబడితిని, ఈ గోస పడబడితిని, నాకు ఈ అల్లలు లేనిది, టెన్షన్ లేనిది, బాధ లేనిది, ఈ నరకం అంతా నాకు ఎందుకు, ఈ గోస అంతా నాకు ఎందుకు, ఈ సుక్కలన్నీ నాకు చూపించడానికి ఇవంతా నాకు ఎందుకు సిచ్యువేషన్ అని చెప్పి ఇప్పుడు ఇట్లా హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారంటే, అంటే హ్యాంగర్ మ్యాన్ అంటే తలకిందులుగా తపస్సు చేస్తారు మీరు, తలకిందులుగా తపస్సు చేస్తారు. దేనికోసం తపస్సు చేస్తున్నారు? నేను సెకండ్ ఛాన్స్ ఎందుకు ఇచ్చిన, ఇచ్చి ఇవన్నీ బాధలు ఎందుకు ఫేస్ చేస్తున్నా, నన్ను మోసం చేసి గంత చేసినా కానీ నేను మళ్ళీ సెకండ్ ఛాన్స్ ఇచ్చిన. అరేంజ్డ్ మ్యారేజ్ కావచ్చు, లవ్ మ్యారేజ్ కావచ్చు అండి, ఇద్దరికి కూడా చెప్తున్నా. నన్ను గంత మోసం చేసిన అంత అన్న చూసేది ఆడవాళ్ళు అయితే మగవాళ్ళ కోసం, మగవాళ్ళు అయితే ఆడవాళ్ళ కోసం, గంత మాటలు అన్నా, గన్ని మోసం చేసిన, గన్ని రకాలుగా చేసిన, నేను మళ్ళీ సెకండ్ ఛాన్స్ ఇస్తుంది, సెకండ్ ఛాన్స్ ఇచ్చి నన్ను నేను బాధ పెట్టుకుంటుని అని ఇట్లా హీల్ అవుతున్నారు. హీల్ అవుతున్నారంటే దిగాలుగా మీకేం చేయనో అర్థం కాక బాధపడుతున్నారు, మీరే బాధపడుతున్నారు. ఎవరిని ఏమనలేక మీ పరిస్థితులకు మీరే బాధపడుతున్నారు. ఇక మీ ఇంట్లో వాళ్ళైతే మిమ్మల్ని గట్ల చేస్తివిరా, గిట్ల చేస్తివిరా, అద్దనంగా చేస్తివిరా, అద్దనంగా చేస్తివే, ఏం చేసినవే, ఎందుకు నీ లైఫ్ నువ్వే చేతులారా పాడు చేసుకున్నావు అని చెప్పేసి మిమ్మల్ని ఇట్లా గొడవలు పెట్టుకుంటారు మీతోటి. ఇప్పుడు ఎవరైతే ఈ వీడియో చూస్తారో వాళ్ళతో బాగానైతే గొడవలు అయితే పెట్టుకుంటున్నారండి, గొడవలు పెట్టుకుంటున్నారు. మీరేమో ఏం చేయాలో తెలియక 2 of wands, ఏం చేయలేక, ఎవరిని ఏం అనలేక, ఎవరిని ఇబ్బంది పెట్టలేక, నా జీవితంలోకి మంచి రోజులు ఎప్పుడు వస్తాయా, నా ప్రపంచం ఎప్పుడు మారుతుందా, అప్పటిదాకా నేను గిట్లనే బాధలు పడన్నా, గిట్లనే గోసలు పడన్నా, ఈ ఇబ్బందులు ఈ ఇక్కట్లు ఎప్పటితో నా జీవితంలోకి తొలగిపోతాయి, ఇదంతా కథ ఏంది, అసలు నాకు ఇదంతా బాధ ఏంది అని చెప్పేసి మీరు చాలా అంటే చాలా ఇబ్బంది పడుతుర్రండి. పడుకుంటూ ఇగో ఇక్కడ 2 of swords పట్టుకొని నేచర్ వైపు భగవంతా నాకంటూ మంచి రోజులు ఇయ్యు అని కోరుకుంటారు. కానీ ఇక్కడ చూడండి లవ్ ఆఫర్. ఈ జగిలైతే ఇప్పుడు ఈ ఎవరైతే దీనికి క్లారిఫికేషన్, నేను లవ్ మ్యారేజ్ చేసుకొని తప్పు చేసిన, అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకొని తప్పు చేసిన, సెకండ్ ఛాన్స్ ఇచ్చి తప్పు చేసి, లవ్ మ్యారేజ్ అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకొని సెకండ్ ఛాన్స్ ఇచ్చి తప్పు చేసిన అని చెప్పేసి ఎవరైతే ఇంతకుముందు కనుక్కున్నారు అని చెప్పేసి నేను చెప్పినా కదా, మీరు ఇదిగోండి ఇట్లా లవ్ ఆఫర్ అయితే చేసిర్రు, చేసి మీ లైఫ్లోకి అయితే రానిచ్చుకున్నారు. రానిచ్చుకొని ఇవన్నీ స్ట్రగుల్స్ అయితే ఇప్పుడు ఫేస్ చేస్తున్నారు. సరే, చూద్దామండి. మరి వీళ్ళ బాధ ఇట్లానే ఉంటుందా? మరి వీళ్ళ లైఫ్లో ఏమైనా చేంజెస్ వస్తాయా రావా? మార్పులు వస్తాయా రావా? వీళ్ళకంటూ టైం వస్తుందా రాదా? వీళ్ళకంటే వీళ్ళ లైఫ్లో చేంజెస్ ఉంటాయా లేవా? ఇంతవరకు క్లారిఫికేషన్ ఇచ్చిర్రు. Thank you God, thank you angels, thank you Sairam, thank you Ramakrishna. దేవుడా, ఒక మంచి క్లారిఫికేషన్ అయితే ఇవ్వండి. ఇలా టైం మారుతుందా మారదా చూసేద్దామండి. ఇప్పుడైతే చాలా బర్డన్ ఫీల్ అవుతుర్రు. ఓకే అండి, మీ టైం మారుతుంది. ఎవరైతే వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా చెప్తున్నా, ఇప్పుడు చాలా బర్డన్ ఫేస్ చేస్తున్నారు. సెవెన్ ఆఫ్ సోర్స్ అంటేనే బర్డన్ ఫేస్ చేస్తున్నారు, సమస్యలు ఫేస్ చేస్తున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. ఇంట్లోళ్ళతోటి, బయటోళ్ళతోటి, జనంతో, ప్రపంచంతో, అందరితోటి గోసలు పడుతున్నారు. కానీ మీకు మంచి రోజులు ముందటున్నాయి. ఈ ముచ్చట నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు మనకు కష్టాలు వచ్చినాయని పరిగెత్తుతుంటే మనల్ని పరిగెత్తిపిస్తారు. ఓకే, మనం పరిగెత్తే ఇంకా పరిగెత్తిపియడానికి ప్రయత్నం చేసే రోజులు ఇవి. కాబట్టి మీరు పరిగెత్తకండి, సరేనా? ఎంత సమస్యలు వచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మీకు మీరే ఇంప్రెషన్గా, మీకు మీరే మోటివేషన్ చేసుకోండి. మీకు మీరే, నాకు నేనే ధైర్యం, నాకు నేనే ఏమంటారు, మీకు మీరే నచ్చ చెప్పుకోండి. ఎందుకంటే మీకు ఇప్పుడు అక్కడ నచ్చ చెప్పే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి మీకు మీరే నచ్చ చెప్పుకోండి. మీరు తప్పు చేసినా తప్పు చేసినా అని 10 సార్లు ఎందుకు ఫీల్ అవుతారండి? తప్పు చేసిన సెకండ్ ఛాన్స్ ఇచ్చి తప్పు చేసినా అని చెప్పేసి మీరు ఇప్పుడు ఫీల్ అవుతారు. కానీ ఇచ్చేటప్పుడు మీరు మంచి జరుగుతుంది అనుకునే ఇచ్చిర్రు కదా, మంచి జరుగుతుంది అండ్ మన నా లైఫ్లో ఆడవాళ్ళకైనా కావచ్చు మగవాళ్ళకైనా నా లైఫ్లో మంచి జరుగుతుంది నాకు, సరే నా లైఫ్లో నేను బాగుంటే మంచిదే కదా, నా ఇంట్లో వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు కదా అనేది కదా మీరు సెకండ్ ఛాన్స్ తీసుకున్నది. అట్లాంటప్పుడు వాళ్ళ కోసం తీసుకున్న వాళ్ళకు కూడా ఇప్పుడు పెయిన్ఫుల్గానే ఉన్నది. ఎందుకనంటే ఒక ఆడపిల్ల కానీ ఒక అబ్బాయి కానీ ఎవరి ఇంట్లో అంటే ఊరికే వాళ్ళ కళ్ళ ముందట అట్లా దిగాలుగా ఉంటే, అట్లా అంటే ఇబ్బంది ఫేస్ చేస్తుంటే ఎవరికైనా కానీ, ఏ తల్లిదండ్రులకైనా కానీ, ఏ అత్తమామలకైనా కానీ వాళ్ళకు కూడా ఫీల్ అనేది ఉంటుంది కదా. గట్లనే అంటే వాళ్ళు అదే విషయాన్ని మీకు చెప్పలేక వయసు మీద పడి ఉంటుంది కాబట్టి వాళ్ళు మీతోటి మాట్లాడుతుర్రు. అది మీకు గొడవలాగా అనిపిస్తుంది. వాళ్ళు మీతోటి మాట్లాడడానికే ప్రయత్నం చేస్తుర్రు. కానీ మీకేమంత అర్థమవుతుంది, ఏ నాతో ఊకే అంటే లొల్లి పెట్టుకుంటారు, పంచాయతీ లొల్లులు గొడవలు, ఇది ఎంత నాకు కర్మేంది అని మీరు ఫీల్ అవుతారు. ఇట్లా ఫీల్ అయ్యి ఇట్లా సమస్య, ఇదే బర్డెన్, ఇదే సమస్య అని చెప్పి ఫీల్ అవుతారు.
ఇక్కడ సెలబ్రేషన్ కార్డ్ అయితే వచ్చిందండి. మీ లైఫ్లో చేంజెస్ రాబోతున్నాయా అని అడిగిన దానికి ఆన్సర్ అయితే గాడ్ దేవుడు ఇచ్చేసిండు. సెలబ్రేషన్ కార్డ్ వచ్చిందంటే మీ లైఫ్ చేంజ్ కాబోతుంది. మీ లైఫ్లో హ్యాపీ చేంజెస్, మంచి మూమెంట్స్, మంచి సందర్భాలు, మంచిగా మీ వైఫ్తో కానీ మీ ఇంట్లో వాళ్ళతో కానీ ఉండే రోజులైతే త్వరలోనే ఉన్నాయని నేను చెప్పగలుగుతా. ప్రొటెక్షన్ చేసుకుంటున్నారు. అప్పటి వరకు మిమ్మల్ని మీరు ప్రొటెక్షన్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి, ఎవరిని ఇబ్బంది పెట్టకండి, మీరు హ్యాపీగా ఉండండి. మీ లైఫ్ మీకు నచ్చినట్టు చేంజ్ అవుతుంది. దానికోసము అవి ఇవి చేసుకొని మీ వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు, మీరు బాధపడద్దు, టెన్షన్ పడద్దు. మీరు హ్యాపీగా ఉండాలి, ఎదుటోళ్ళని కూడా హ్యాపీగా ఉంచాలి, అంతే. ఎందుకనంటే మీరు లో అయ్యి మీరు అంటే ఏడుస్తూ తుడుస్తూ కూర్చుంటే మీ వాళ్ళు ఎట్లా హ్యాపీగా ఉంటారు? ఉండలేరు కదా. అందుకని మీరు స్ట్రాంగెస్ట్గా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే మీకు రెజనేట్ అయితే thank you universe, thank you angels, thank you God అని చెప్పేసి మీకు ఏది నచ్చితే అది మెసేజ్ చేయండి. నచ్చకపోతే నచ్చలేదని చెప్పేసి కామెంట్ చేయండి. నేను మధ్య మధ్యలో మాట్లాడిన విషయాలు మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టుంటే వాటిని తీసుకోకండి. వాటి గురించి నేను వేరే వీడియోలో మాట్లాడతాను. ఓకేనా అండి? సరే అండి, thank you so much. ఇప్పటిదాకా మీ మంచి టైంని కేటాయించి నా కోసం ఈ వీడియో చూస్తున్నందుకు, నన్ను ఆదరిస్తున్నందుకు thank you అండి. Thank you so much. Thank you అండి. Ramakrishna టారోని ఆదరిస్తున్నందుకు thank you so much అండి. మీకు పేరు పేరున రుణపడి ఉంటాను. Thank you all of you. మీతో ఉన్నది మీ సుమ. ఎందుకంటే ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే, మీ పేరు చెప్తున్నారా, మీ పేరన్నా తెలుసా అని అడిగారు. నాకు పేరు చెప్పుకొని అలవాట్లేదు. అంటే నేను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిన కదండి, అంటే నాకు తెలీదు ఇట్లా అట్లా అని చెప్పేసి, అంటే నాకు తెలియదు. ఇప్పుడు చెప్తున్నా, మీతో మాట్లాడేది మీ సుమ. ఓకేనండి, thank you, thank you so much.